2023లో టాలీవుడ్, కోలీవుడ్, బాలీవుడ్లో బోనీ ఎవరిది? తెలుగులో ఈ వారం 4 సినిమాల సందడి కనిపించేలా ఉంది. తెగింపు టాక్ షాక్ ఇస్తోంది. సో టాలీవుడ్ టు బాలీవుడ్ ఈ ఏడాది ఎవరు పర్ఫెక్ట్ బోనీ కొట్టేలా ఉన్నారు? Take a look.
2023 తొలి హిట్ని టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ఎవరు ముందుగా తమ అకౌంట్లో వేసుకుంటారు అనగానే తెగింపు వచ్చింది. మిక్స్ టాక్తో సరిపెట్టింది. తర్వాత వీరసింహం గర్జించబోతోంది. లెక్క మారేలా ఉంది. అఖండ హిట్తో కరోనా కష్టకాలంలో దుమ్ము దులిపిన బాలయ్యే 2023కి బాక్సాఫీస్లో బోని కొడతాడా? అదే జరిగితే మంచి బిగినింగ్ వచ్చినట్టే అంటున్నారు. అయితే వీరసింహారెడ్డి వచ్చిన తర్వాత రోజే చిరు దుమ్ము దులుపబోతున్నాడు. అయితే బాలయ్య, చిరు ఇద్దరూ హిట్లతో బోని కొడతారా? ఒకరికే హిస్టరీ క్రియేట్ చేసే ఛాన్స్ చిక్కుతుందా? ఈ వారంలో తేలబోతోంది. ప్రతి ఏడాది తెలుగు సినిమాలే బ్లాక్ బస్టర్స్తో న్యూ ఇయర్ కి బోని కొడుతున్నాయి. రెండేళ్లుగా ఇలానే జరుగుతోంది. అయితే ఈసారి తెలుగుతో పాటు హిందీ సినిమా కూడా వెలుగుతుందంటున్నారు. జనవరి 26న రానున్న పఠాన్ పాన్ ఇండియా లెవెల్లో సందడి చేసేలా ఉందంటున్నారు.
We have a red flag.
భయంకరమైన అటాక్ ప్లాన్ చేస్తున్నారు. వాళ్ళ టార్గెట్ ఇప్పుడు.
పఠాన్ మూవీ టీం కూడా రాజమౌళి సపోర్టుతో సౌత్లో ఈ సినిమాను ప్రమోట్ చేయబోతోందట. బ్రహ్మాస్త్ర టీం ఎంచుకున్న దారిలోనే ఈ మూవీ నడవబోతోందట. ఇక ఈ ఏడాది తెగింపు టాక్ వీక్ అవటంతో తమిళ బ్యాచ్ కి బోని కుదరట్లేదంటున్నారు. మరి సీన్లోకి వారసుడొచ్చాడు. టాక్ పర్లేదంటున్నారు. కాకపోతే వసూళ్ల వరద వారం తర్వాతే తెలుస్తుంది. అప్పుడుగాని 2023కి బాక్సాఫీసులో బోని కొట్టింది తెలుగా తమిళ సినిమానా తేలదు.